కాదావు చూడు, ఈ చెట్లు వాళ్తా ఉన్నాయి పక్షులంతా వచ్చి. ఇన్ని చెట్లు లేవా? పచ్చగా ఉండే చెట్లంతా ఏందో ఏడొచ్చి ఏడొచ్చి వాళ్తా ఉండదు చూడ.
అన్నా, వాటి ఆవాసాలు కోల్పోయినాయి కాబట్టి అవి ఆ చెట్టు మీద ఉండి హ్యాపీగా లేవు. అక్కడ చెట్టు మీద వాళ్ళని వాటి బాధను వ్యక్తం చేస్తున్నాయి అట్లే.
ఏం ఆవాసాలు కోల్పోతా ఉన్నాయా చెట్లు చూడ, చెట్లు ఏం లేవా? మస్తుగా ఉన్నాయి చెట్లు చూడ.
అన్నా, చెట్లు ఉన్నాయన్నా, కానీ వాటి ఆవాసాల్లోకి మనం వచ్చేస్తున్నాం. చెట్లు అంటే ఇప్పుడు ఆ చెట్టు ఎందుకు, ఒకప్పుడు పచ్చగా ఉండే ఆ చెట్టు, దాన్ని కొట్టి కింద ఉండే గుబురునంతా మనం దాన్ని కొట్టేసి మనము ఉపయోగించుకున్నాం కాబట్టి ఇప్పుడు దాని ఆవాసం కోల్పోయినట్టే లెక్క అది.
అంటే ఇంకట్లయితే మనం ఏం ఇల్లు గిల్లు కట్టుకోవద్దా? ఇల్లు కట్టుకోవాలంటే ఇంకా ఏదో చెట్లు పట్టు కొట్టాలా కట్టుకోవాలి పా ఇంకెట్లా?
అదే అన్న, ఇల్లు కట్టుకుంటాం కాదనలా, ఎలా కట్టుకుంటున్నాము? పెద్ద పెద్ద యంత్రాలు పెట్టి సదరం చేసి వాటి ఆవాసాలని కోల్చేస్తున్నాం. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒకప్పుడు మన ఇంటికాడే చూడు, ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద ఎన్ని పక్షులు ఉండేటివి. ఆ పక్షులు మనకి ఇంటికాడ ఉండే ఇప్పుడు కోతులు కావచ్చు, పిచ్చుకలు కావచ్చు, కాకులు అన్నీ వాలేవి. కానీ ఇప్పుడు నువ్వేం చేసినావు? ఆ ఇల్లు ఆ చెట్టు కొట్టేసి ఆడ పెద్ద పందిలు వేసేసినావు. ఆ పందిల మీద ఇప్పుడు ఏమైనా వాలేకుందా? లేదు.
ఆ గమనంలో ఆ చెట్టు ఉండేప్పుడు ఎట్లా తెలిసినా ఎక్కువ ఆ పక్షులంతా వస్తాయి, ఆ వరుస్తా ఉంటాయి, ఇది చేస్తూ ఉంటాయి, అవంతా ఎవడు అందుకని కొట్టేస్తుంది. ఇప్పుడు బాగా నీట్గా రేకులు ఎట్లా తెలుసా సూయకు కూడా.
అందుకేనా ఒకప్పుడు మన నిద్రలేస్తానే మన ఇంటికాడ పిచ్చుకలు, కోయలు ఇట్లా మన సౌండ్తో మనం ఆహ్లాదంగా ఇదయ్యేది.
ఇప్పుడు అన్ని అవసరం లేదు, సెల్లు ఉన్నాయి, అన్ని వస్తాయి అట్లా సెల్లు.
కానీ ఇప్పుడు అందుకేనా మన సెల్లు చూసి మనం మెయిన్ అదే. అందుకే ఇప్పుడు మనం సెల్ ఎక్కువ చూస్తే హాస్పిటల్కి పోవాలా, సౌండ్ ఎక్కువ చూస్తే మనం హాస్పిటల్కి పోవాలా, హెడ్సెట్ పెట్టుకుంటాము దానికి హాస్పిటల్కి పోవాలి. అందుకే మనం పర్యావరణాన్ని ఎంత ఇది చేసే కొద్దీ మనిషి ఆ విధంగా మానసికంగా ఆరోగ్యాన్ని కోల్పోతున్నాడు.
నువ్వు ఇంత చెప్తున్నావు కదా, ఆడ చూడు, మొన్నంతా న్యూస్ చూడలేదా? ఊరు లేకపోతే ఏనుగులు వచ్చేస్తున్నాయి, అడుగు లేదు వాటికే. ఊరు లేక వస్తాయి, జనాలు దొక్కేస్తాయి. ఇదేంది రామాయణమా?
అవునా, ఒకప్పుడు మనము పర్యావరణం నాశనం చేయకముందు వర్షాలు బాగా పడి ఆ అడవులంతా వర్షంతో పడి ఎక్కడ చూసినా నీళ్లు కన ఉండేది. మనం ఈరోజు అడవులను కొట్టేస్తా ఉండి దారుణంగా మనం ఆ అడవులు నరికి వేస్తా అంటే ఆ ఏనుగులు కూడా వాళ్ళ ఆవాసం అనేది లేకుండా ఉంటే ఏం చేస్తాయి? ఆహారం కోసము మన గ్రామాల్లో వచ్చి పడుతున్నాయి. ఇంక ఏం చేస్తాయి చెప్పు ఏనుగులు? నా ఏనుగులు జీవించాలంటే ముఖ్యంగా అవి భారీ జంతువులు, నీకు కూడా తెలిసింది. అవి ఉండాలంటే దట్టమైన అడవులు, వాళ్ళకి అక్కడ నీళ్లు బాగుండాల. కానీ మనం ఈరోజు ఏం చేస్తున్నాము? మన కోసం, మన అభివృద్ధి కోసం అని అక్కడ రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, ఆ వైర్లు కావచ్చు లాగి దాన్ని పాడు చేస్తున్నాం. అందువల్ల అవి ఏం చేస్తున్నాం? గ్రామాల్లో వచ్చి. కానీ అవి గ్రామాల్లో వస్తున్నాయి కాదనలా, ఆహారం కోసమనో నీటి కోసం. కానీ ఏ ఏ మన మనుషుల్ని అవి ఏడ హాని చేయవే. కానీ మనం తారసపడినప్పుడు అవి మనం ఏం చేస్తామని భయంతో అవి మనల్ని హాని చేస్తున్నాయి. అంతేగాని ఏ జంతువు కానీ మనకి ఏ పక్షులు కానీ మనకి ఎటువంటి హాని చేయవన్నా, అది గుర్తుపెట్టుకోవాలి మనము. వాటంతట అవే మనకి హాని చేయవు.
అవునుపా, అట్లయితే ఏవి హాని చేయలు అంటావు కదా, పాములు హాని చేయవా? పాములు ఏడ చూసి కరుస్తాయి తెలుసా? విసర్పాలు అవి.
అన్నా, పాములు ఎక్కడ కానీ మనిషికి హాని చేయవన్నా. కానీ మనం వెళ్ళేటప్పుడు మనం తెలుసో తెలియక వాటిని టచ్ చేసినప్పుడు, వాటిని ఏదైనా చేసినప్పుడు అవి వాటి ప్రాణాన్ని కాపాడడం కోసం మనం హాని చేయాలి. అంతేగాని నువ్వు ఏడా వెళ్తుంటే, నువ్వు ఒక అంత దూరం వెళ్తుంటే అవి వచ్చి మనిషి వెళ్తాను వచ్చి కాటేస్తుందా? వేయదే.
ఓ గమనుడు, మనం ఇప్పుడు పైకి చూసుకున్నప్పుడు పోతాం అనుకో, ఇటు చూసుకొని పోతా ఉంటాం కదా చేనులోనే కదా, మనకు తెలియదు తొక్కేస్తాం, అప్పుడు గరిచేస్తుందప్పా.
అదే అన్నా, అప్పుడు నువ్వు ఎక్కడ ఆ పాముకు హాని చేస్తావు అంతే ఖచ్చితంగా. కానీ నువ్వు నన్ను కావాల్సిన తొక్కినా, నువ్వు తొక్కినావు అని తెలిసినా, కానీ మనం ఏం చేస్తున్నాము, పాము ఏడ కనిపిస్తుంది చాలు కొట్టేయడమే. అది ఏ పాము అయినా సరే కొట్టేయడమే. కానీ పాముల వల్ల
అంతే, కొట్టుకుంటే ఎట్లా కాదు మళ్ళీ కరవా.
కూడా మనకి ఎంత ప్రయోజనం తెలుసా? కానీ ఊన్నా ఒకప్పుడు అవి పంట పొలాల దగ్గర ఉండి అవి అక్కడ మనకి ఏదైనా పంటకు నష్టం కలిగించే ఎలుకలను కానీ అక్కడ ఉండే వేరే కప్పలు ఇలాంటి వాటిని తిని అవి మన పంటకి ఏదైతే నష్టం కలిగిందో వాటిని అవి అక్కడ పొలం దగ్గర రైతుకి వ్యవసాయంలో తోడ్పడుతున్నాయి ఇంకా.
పాముల వల్ల ప్రయోజనమే
అంతేగాని రైతు తొక్కినప్పుడు కరవలేదంటే కాదు, రైతు కానీ అక్కడుండే మనం కానీ ఏదన్నా అనుకోకుండా చేయనప్పుడు ఒకవేళ మనకు హాని చేయొచ్చు. కానీ మిగతా అవి వ్యవసాయం చేసే ప్రతి రైతన్నకి కూడా అవి ఎంతో రైతు బాంధవులాగా ఎంతో రైతుకి వ్యవసాయానికి తోడ్పడుతున్నాయన్న.
అవును, అట్లయితే ఇప్పుడు పాములు ఏమి లేవు, అంతా ఏడ చూసినా కొట్టేస్తున్నాము. ఇప్పుడు ఎక్కడ మాక్సిమం ఇప్పుడు తక్కువగా ఉన్నాయి పాములు ముందుతో పోలిస్తే. ఇప్పుడు పంటలు పండడం లేదేమే.
అదేన్నా పండుతున్నాయి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం అందరూ రసాయనిక మందులు విపరీతంగా వాడుతున్నాం, నీటిని విపరీతంగా వాడేస్తున్నాం.
ఉన్నీలే రసాయనిక మందులు వాడి, అందుకే ఇప్పుడు చూడు పంటలు ఎంత బాగా పండుతాయి తెలుసా? ఇప్పుడు మందు కొట్టేస్తే అంతా వెళ్ళిపోతాయి.
అవునన్నా, దాని ఆ విధంగా మన పర్యావరణం నాశనం చేస్తున్నాము. మన పంట పొలాల సహజ సిద్ధంగా ఉండే పక్షులు, జంతువులు, అక్కడుండే పాములు, కప్పలు, పిచ్చుకల్ని, అక్కడుండే కీటకాలను చంపేస్తున్నాం. కానీ వాటిని చంపేసి మనం ఏం తింటున్నాం?
అట్లా కాదప్పా, అవి చంపుతా ఉన్నామా క్రిమ్స్ అవి కాదు, మనకు పంట బాగా వస్తుందా లేదా, తింటాను కదా బాగానే రైస్.
అవును, పంట బాగుంది, ఏం తింటున్నాము మనము? అదే రైస్ ఉన్నా కానీ మనం రైస్ కాదు తింటానేది. మనం ఏదైతే క్రిమి సంహారక మందు కొడుతున్నామో ఆ రసాయనిక మందుని తిని మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాం. కానీ అది మనం ఎవరికి తెలియట్లేదు. పంట ఎగుబడి దిగుబడి బాగా వచ్చింది అనుకుంటున్నాం. కానీ
లేదప్పా, మామూలుగా కాత వచ్చిన కొట్టము, మామూలుగా అంత కాపు వచ్చిన కొట్టము, చిన్న ఫస్ట్ ముందు కొడతాము, మళ్ళీ కోసుకునే ముందు ఒక వారం వదిలేసి కదా కోసుకుంటాము, దాంట్లోకి ఎట్లా వచ్చేస్తుంది?
అదేనా, మనం ఏది పండిస్తే అది మనం తింటాము, మనం ఏది చేస్తే అది మనకు వస్తుంది. మనము మొలక నాటిన నుండి కనీసం భూమిలో మనకుండే వానపాములు, రైతు బాంధవుడు అంటాం, అవి కూడా చనిపోయేలాగా అప్పుడు యూరియా అంటే ఏదేదో వాడేసి మనం కొట్టడం వల్ల మనం ఏం పండిస్తాం అదే తింటున్నాము. మనం ఏమి పంటకి ఇస్తున్నామో అది తింటాం కదా. అట్లా మనకు రసాయనిక మందు విపరీతం కూడా, ఆ రసాయనిక మందులే మనం ఇప్పుడు తిని ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అనారోగ్యం పాలు చేసుకుంటున్నాం.
అవునప్పా, ఇప్పుడు మొలక నాటుతాం కదా, ఫస్ట్ టమాటా చెట్లు పండు నాటుతాం కదా, నాటినప్పుడే కొంచెం ముందు పోయి అప్పుడు చచ్చిపోతాయి చెట్లు, కొంచెం ముందు పోస్తాము. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ స్ప్రే చేస్తాము. అట్లా చేయాలి, ఇంకట్లా ఇంక పంట రావద్దా?
అదే అన్న నేను కూడా చెప్తాను, అట్లా వాడే మొక్క స్టేజ్ నుండి కాత వచ్చేంత వరకు అట్లా వాడే మనము ఈరోజు ఆ క్రిమిసంహారక వాడడం వల్ల మనం ఇప్పుడు తిని మన క్రిమిసంహారక మందులు తిని మనం అనారోగ్య పాలవుతున్నాము.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావా?
అన్న ఒకసారి మన పూర్వీకుల చరిత్ర ఒకసారి తెలుసుకున్నా,
ఏం తెలుసుకునేదే పూర్వీకుల చరిత్ర?
వాళ్ళు ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నారు, మనం అందరూ ఆటి నుండి వచ్చారు, ఏ విధంగా వ్యవసాయం చేసేవాళ్ళు. ఒకప్పుడు మడి నాటాలంటే మనము అదే ఒక మన దగ్గర ఉన్న ఆవులు కానీ మన దగ్గర ఉన్న జంతువుల నుండినే దాన్ని ఎరువుగా చేసి వాడేవాళ్ళు. ఇంకా మనం ఏం చేసాము, సీతాఫలం చెట్టు ఆకులని, వేప చెట్టు ఆకులని, ఇంకా తంగేడు ఆకులని వేసి న్యాచురల్గా ఎరువులను తయారు చేసి వాళ్ళు పంటను పండించేవారు. అప్పుడు తిన్న ఆహారము వాళ్ళు చూడు ఎలా ఉన్నారు, మనం చూడు ఎలా ఉన్నాం. ఇప్పుడు పుట్టిన హాస్పిటల్లో పుట్టిన నుండి అనేక మందులు వాళ్ళకి వాడాల. పుట్టిన వెంటనే మనకి జబ్బులు ఎందుకు? మన తల్లి కానీ తండ్రి కానీ ఆహారం తినరు, మంచి ఆహారం తినరు, వాళ్ళకి పెట్టరు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు అప్పుడు ఆరోగ్యంతో ఉండే వాళ్ళు ఈరోజు ఎక్కువ అనారోగ్యం పాలై హాస్పిటల్ పాలవుతున్నారు.
సరే, అట్లయితే ఇప్పుడు ఏమంటావు? ప్రకృతిలో జంతువులు పక్షులు అన్నిటికీ నాశనం అవ్వడానికి మనమే కారణం అంటావా?
అన్నా నేను మనమేం చెప్పట్లేదు, మనం చేసే కార్యక్రమాల వల్లనే ఈరోజు మన ప్రకృతి నాశనం కారణం. నువ్వే చూడన్నా, మన చిన్నప్పుడు పిచ్చుకలు మన పందుల్లో ఎక్కడంటే వరి వాముల్లోన వరి కొసువుల్లోన బాగా గుళ్ళు పెట్టి ఉండేది పిచ్చుకలు. ఇప్పుడు మనం పిచ్చుకలు అంతరించిపోయి ఎందుకు? మనం సెల్ ఫోన్ వాడడం వల్ల ప్రతి ఒక్కరు సెల్ ఫోను టవర్లు, ఒకప్పుడు యాడో మారుమూల ప్రాంతంలో ఉండే టవర్లు ఈరోజు ప్రతి గ్రామంలోన టవర్లు అంతా వచ్చి వెళ్తున్నాయి. సెల్ ఫోన్ వల్ల పిచ్చుకలు అంతరించిపోతే మనమే చెప్తున్నాము. నువ్వే చెప్తుంది ఏనుగులు గ్రామాల్లో వచ్చి పడుతున్నాయి ఎందుకు? వాటి ఆవాసాలు దెబ్బతీయడము, మన అభివృద్ధి కార్యక్రమాల్లో మనం ఎక్కడంటే అక్కడ అన్ని ప్రాజెక్టులు అవి ఇవి ఏమో చేస్తున్నాము, ఓకే మన అభివృద్ధి కోసమే. కానీ ఆ ఆవాసాలు కొలి మన ఊర్లోకి వచ్చి మన ఎవరో ఒకరిని మనుషులు కాని చేస్తున్నామని మళ్ళీ మనం ఏదో ఒకటి చేస్తున్నాము. మళ్ళీ ఒకప్పుడు కాకులు మనం ఎక్కడ చూసినా తెల్లారుతూ కానీ ఎప్పుడైనా కాకులు విపరీతంగా వచ్చేది. అవి ఊర్లో ఏదైనా కలేబార్లు కానీ ఏదైనా తిని మన గ్రామాన్ని ఇది చేసేవి కాకులు, రాబందులు, గద్దలు ఈ విధంగా. కానీ ఇప్పుడు ఎవరైనా పిండం పెడితే కూడా కాకులు లేని పరిస్థితి అయిపోయింది. ఈ విధంగా మనం పర్యావరణాన్ని ఇది చేయడం వల్ల జంతువులు కానీ పక్షులు కానీ ఇది చేస్తున్నాం. అదేవిధంగా మన గ్రామాల్లో ఒకప్పుడు ఎక్కడ చూసినా చెట్లు మొక్కలు పచ్చ గడ్డితో ఉండేది. కానీ ఈరోజు ఎక్కడ చూసినా ఊర్లో చెత్త చెదారము, ఊరు దాటితే చాలు చెత్త, ఇంకా మనం ఇండ్లు పక్కల్లోనే మన చెత్త. కావున మనం ఏమంటే ఇక్కడ నుండైనా పర్యావరణాన్ని హాని కలిగించకుండా మనవంతు కృషిగా పర్యావరణంలో హాని కలిగించే విషయాల పట్ల మనం అవేర్నెస్ కల్పించి పర్యావరణానికి మనం అందరూ తోడ్పడాలని నేను మనవి చేస్తున్నాను.